తెలంగాణలో పదో తరగతి పరీక్షలకు సర్వం సిద్ధమైంది. కాసేపట్లో టెన్త్ ఎగ్జామ్స్ ప్రారంభం కానున్నాయి. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు పరీక్ష జరగనుంది. అయితే ఈసారి ప్రశ్న పత్రంపై క్యూఆర్ కోడ్తో పాటు సీరియల్ నెంబర్ ఏర్పాటు చేశారు. ఇవాళ నుంచి ప్రారంభం కానున్న పరీక్షలు ఏప్రిల్ నాలుగు వరకు జరగనున్నాయి. తెలంగాణ వ్యాప్తంగా పరీక్షకు ఐదు లక్షల తొమ్మిది వేల నాలుగు వందల మూడు మంది విద్యార్థులు హాజరు కానున్నారు. వీరి కోసం రెండు వేల ఆరు వందల యాభై పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశారు. తెలంగాణలో పదో తరగతి పరీక్షలకు సర్వం సిద్ధమైంది. కాసేపట్లో టెన్త్ ఎగ్జామ్స్ ప్రారంభం కానున్నాయి. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు పరీక్ష జరగనుంది. అయితే ఈసారి ప్రశ్న పత్రంపై క్యూఆర్ కోడ్తో పాటు సీరియల్ నెంబర్ ఏర్పాటు చేశారు. ఇవాళ నుంచి ప్రారంభం కానున్న పరీక్షలు ఏప్రిల్ నాలుగు వరకు జరగనున్నాయి. తెలంగాణ వ్యాప్తంగా పరీక్షకు ఐదు లక్షల తొమ్మిది వేల నాలుగు వందల మూడు మంది విద్యార్థులు హాజరు కానున్నారు. వీరి కోసం రెండు వేల ఆరు వందల యాభై పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేశారు. తెలంగాణలో పదో తరగతి పరీక్షలకు సర్వం సిద్ధమైంది. కాసేపట్లో టెన్త్ ఎగ్జామ్స్ ప్రారంభం కానున్నాయి. ఇక ఈ టెన్త్ ఎగ్జామ్స్ సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రామలక్ష్మి లైవ్లో అందిస్తారు. రామలక్ష్మి,
ఎస్ చక్రి, ఈ రోజుతో అయితే కనుక పదో తరగతి పరీక్షలు అయితే మొదలయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఆరు వందల యాభై పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ కట్టుదిట్టమైన ఆంక్షలతో ఎగ్జామ్స్ అయితే మంచిగా జరిగేలా ఏర్పాట్లు చేశారు. ఇటు స్కూల్ ఎడ్యుకేషన్ బోర్డు అయితే కనుక అన్ని రకాల చర్యలు తీసుకుంటూ ఎగ్జామ్స్ అనేవి సాఫీగా జరగడానికి అన్ని చర్యలు అయితే తీసుకోవడం జరిగింది. సో ప్రస్తుతం అయితే కనుక మనం ఇప్పుడు ఎల్లారెడ్డిగూడలో ఉన్న ఒక ఎగ్జామ్ సెంటర్ దగ్గర అయితే ఉన్నాము. సో ఇక్కడ ఎగ్జామ్స్ అయితే కనుక నైన్ థర్టీ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు జరిగే అవకాశం ఉండగా ఇప్పుడు ఎయిట్ ఫార్టీ ఫైవ్ నుంచి కూడా విద్యార్థులు లోపలికి అలౌ చేశారు. సో ఇప్పటికే చాలా మంది విద్యార్థులు లోపలికి వెళ్ళడం అయితే జరిగింది. ఇప్పుడు మనం చూసుకుంటే కనుక పదో తరగతి ఎగ్జామ్స్ కొరకు ఈరోజు మొదటి ఎగ్జామ్ ప్రథమ ఎగ్జామ్ కావడంతో అంటే అంటే ఎవరైతే ప్రథమ లాంగ్వేజ్గా తీసుకుంటారో అంటే ఇటు తెలుగు కావచ్చు, అలాగే హిందీ లాంగ్వేజ్ కావచ్చు, వాళ్ళకి నచ్చిన ప్రథమ భాషగా తీసుకున్న పేపర్ని అయితే కనుక ఈరోజు కండక్ట్ చేస్తున్నారు. అయితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఎగ్జామ్ సెంటర్లో కూడా కట్టుదిట్టమైన ఆంక్షలు అయితే విధించారు. ప్రతి ఎగ్జామ్ సెంటర్లో కూడా ఇన్విజిలేటర్ని అలాగే సూపరింటెండెంట్ని అందరినీ కూడా ఏర్పాటు చేసి విద్యార్థులకి ఎలాంటి ఆటంకాలు కలగకుండా ఎగ్జామ్స్లో కట్టుదిట్టమైన ఆంక్షలు అయితే విధిస్తున్నారని చెప్పాలి. సో ఇప్పుడు ప్రస్తుతం అయితే కనుక మన ఈ విద్యార్థులకి లోపలికి అలౌ చేయడానికి హాల్ టికెట్లు, అలాగే వాళ్ళతో పాటు ఒక పెన్ను, పెన్సిల్, అలాగే జొమెట్రీ బాక్సు, దీంతో పాటు ఒక వాటర్ బాటిల్ మాత్రమే అలౌ చేస్తున్నారని చెప్పాలి. మిగతావన్నీ కూడా ఎట్లాంటివి లోపలికి అలౌ చేయరు. ఇది ముఖ్యంగా tenth class exams pen paper అంటే ఇటు రిటర్న్ ఎగ్జామ్ కావడంతో విద్యార్థులకి పెన్ను పెన్సిల్ లాంటివి అయితే లోపలికి అలౌ చేస్తున్నారు. మిగతావన్నీ కూడా వాళ్ళు లోపల వాళ్ళకి ప్రొవైడ్ అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే మరీ ముఖ్యంగా ఈ ఇయర్ ప్రతి స్టూడెంట్ యొక్క హాల్ టికెట్ పైన కూడా క్యూఆర్ కోడ్ అనేది ఒకటి ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే కనుక మన ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ పడుతుందనే విషయాలన్నీ కూడా క్లియర్గా అందులో తెలుసు తెలిసిపోతూ ఉంటుంది. మనం గతంలో ఎలా అయితే విద్యార్థులు ఇబ్బంది పడేవారు ఎగ్జామ్ సెంటర్ కోసం, ఇప్పుడు అలాంటి పరిస్థితి ఏర్పడకుండా అలాంటి ఎలాంటి పరిస్థితి ఏర్పడకుండా క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసిన వెంటనే మన ఎగ్జామ్ సెంటర్ ఎక్కడ, ఎలా వెళ్ళాలి అనే అన్ని విషయాలన్నీ కూడా ఇందులో తెలియజేస్తున్నారు. సో ఇప్పుడైతే కనుక ఈ ఎగ్జామ్ సెంటర్ పరిస్థితిలో ప్రాంగణంలో గమనిస్తే కనుక వాళ్ళకి ఎగ్జామ్ సెంటర్ బయటే ఏ రూమ్లో వాళ్ళకి ఈ ఎగ్జామ్ పడింది, వాళ్ళ బెంచ్ ఎక్కడ, ఎలాంటి సిట్టింగ్ ఏర్పాట్లు చేశారనే అన్నీ కూడా క్లియర్ కట్గా మెన్షన్ చేశారు. విద్యార్థుల్ని ముందుగానే లోపలికి అలౌ చేయడంతో లోపలికి వెళ్ళి అక్కడ ఎక్కడ వాళ్ళ సిట్టింగ్ ఏర్పాటు చేశారనే విషయాలన్నీ కూడా క్లియర్ కట్గా తెలుసుకోవచ్చు. అలాగే ఇప్పటి వరకు కూడా వాళ్ళకి ఒక గైడర్ని కూడా అక్కడ పెట్టారు. ఒకవేళ తెలియని విద్యార్థులకి ఎక్కడ కూర్చోవాలి, ఎక్కడ ఎక్కడికి వెళ్ళాలి, ఏ ఫ్లోర్కి వెళ్ళాలి అనే అన్ని విషయాలు కూడా ఒక గై గైడర్ని అక్కడ పెట్టి వాళ్ళైతే క్లియర్ కట్గా చెప్తున్నారు. అలాగే ఈ ఇయర్ మనం ముఖ్యంగా చూసుకుంటే కనుక ఫైవ్ మినిట్స్ గ్రేస్ పీరియడ్ని కూడా ఇక్కడ విద్యార్థులకి ఇవ్వడం జరిగింది. అయితే గతంలో వన్ మినిట్ లేట్ అయినా కన్నా కూడా లోపలికి అలౌ చేసేవారు కాదు. ఇప్పుడైతే కనుక విద్యార్థులు అది కూడా మరీ ముఖ్యంగా ఇప్పుడు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా విద్యార్థులకు ఫైవ్ మినిట్స్ గ్రేస్ పీరియడ్ అనేది ఏర్పాటు చేసి ఎగ్జామ్ స్టార్ట్ అయిన తర్వాత కూడా ఒక ఫైవ్ మినిట్స్ లేట్ అయినా పర్వాలేదు కానీ విద్యార్థులు అయితే లోపలికి అలౌ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అది అలాగే ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేశారు. ముఖ్యంగా ఎగ్జామ్ సెంటర్స్ అనేవి రోడ్డుకి ప్రాంగణంలో కూడా ఉండడంతో ఇటు రవాణాకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీసుల యొక్క కట్టుదిట్టమైన భద్రతను కూడా ఏర్పాటు చేశారు. ఇటు ఎందుకంటే విద్యార్థులతో వచ్చిన తల్లిదండ్రులు కావచ్చు, అలాగే విద్యార్థులతో ఎలాంటి ఇక్కడ ఎలాంటి అంటే గందరగోళం ఏర్పడకుండా పోలీసులు అయితే ఎక్కడికక్కడ ఇక్కడ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ ఎగ్జామ్ సెంటర్ యొక్క హండ్రెడ్ మీటర్స్ పరిధిలో అయితే కనుక వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ ఎలాంటి గందరగోళాలు ఏర్పడకుండా, అలాగే వీటి పక్కనున్న దగ్గరలో ఉన్న జిరాక్స్ షాపులు లాంటి వాటిని కూడా మూసివేయాలని చెప్పేసి స్కూల్ ఎడ్యుకేషన్ బోర్డు అయితే ప్రొవైడ్ చెప్పడం జరిగింది. అలాగే ప్రస్తుతం అయితే కనుక విద్యార్థుల్ని ఇప్పటికే లోపలికి అలౌ చేశారు. సో ఇప్పుడు నైన్ నైన్ థర్టీకి ఎగ్జామ్ స్టార్ట్ అవనుండగా ఇప్పుడు ఫైవ్ మినిట్స్ పాటు గ్రేస్ పీరియడ్ ఇవ్వడంతో సో ఇప్పటికీ కూడా ఎగ్జామ్ అనేది ఎగ్జామ్ లోపలికి విద్యార్థులను అయితే అలౌ చేస్తున్నారు. అలాగే కొంతమంది విద్యార్థులు మిస్ అయ్యి ఒకవేళ ఈ ఎగ్జామ్ సెంటర్కి వచ్చి వేరే ఎగ్జామ్ అంటే కన్ఫ్యూజన్లో ఉన్న విద్యార్థులు కూడా వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళని అయితే కనుక ఇక్కడ నుంచి వేరే ప్లేసెస్ కూడా పోలీసులు దగ్గరుండి తరలించిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి.
రామలక్ష్మి, అయితే ఏ సమయంలోపు ఎగ్జామ్ హాల్లోకి విద్యార్థులకి అనుమతి ఉంది? లేట్ అయిన విద్యార్థుల పరిస్థితి ఏంటి? అక్కడ నిబంధనలు ఏ విధంగా ఉన్నాయి రామలక్ష్మి?
సో విద్యార్థులను అయితే ఎయిట్ ఫార్టీ ఫైవ్ నుంచి కూడా లోపలికి అలౌ చేస్తున్నారు. అయితే ఫైవ్ మినిట్స్ గ్రేస్ పీరియడ్ అనేది ఒకటి ఉండడం వల్ల సో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా నైన్ థర్టీ లోపు అంటే ముందుగా వస్తే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగదు. అలాగే ఈ ఎగ్జామ్ యొక్క స్ట్రెస్ కూడా ఉండకుండా మంచిగా ఉంటుందని అయితే ముందుగా రావాలని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మనం నైన్ టెన్ నైన్ ఫిఫ్టీన్ వరకు కూడా లోపలికి అయితే అలౌ చేస్తున్నారు. సో ఇప్పటికీ కూడా విద్యార్థులు లోపలికి వెళ్తున్న విజువల్స్ అయితే మనం చూడొచ్చు. వాళ్ళు లోపలికి అలౌ చేస్తున్నారు. అలాగే వాళ్ళకి ఎలాంటి టెన్షన్ లేకుండా గైడర్ పక్కనే ఉండి లోపలికి వాళ్ళు దగ్గరకు తీసుకెళ్తున్నారు. అంటే ఏ బెంచ్లో పడింది, ఏ రూమ్లో వాళ్ళకి వెళ్ళి ఎగ్జామ్ రాయాలనే విషయాలన్నీ కూడా.
Right, thank you Ramalakshmi.